చికెన్ బిర్యానీ మరొక స్టైలు. కడిగిన చికెను, ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, పుదీనా, నెయ్యి, చికెన్ మసాలా, గరం మసాలా, బిర్యానీ దినుసులు, పెరుగు.
చెవులకేసుకోదు.
ఏ కారమే.
ఇవి దీక్షలో కూర గీర చేయొద్దు. ఏమ్మా?
ఇంకా ఎయ్. ఏయ్, ఏం కాదు.
చాలేమ్మా. దాని వాసన ముట్టలేదు చూడు. చిన్నోళ్ళని కానీ ఏం బర్రె నా ప్లేట్ నాకు పెట్టినావు.
వీడియో తీస్తున్నావు వాళ్ళు, నువ్వు మాట్లాడుతున్నావు. జీలకర్ర, లవంగ, చెక్క, కొత్తిమీర, పుదీనా. ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్స్ కానీ అలా పక్కకు పెట్టేసుకోవాలి. బాగా దీనికి ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంటుంది చికెన్. ఇందులో కొన్ని మసాలా దినుసులు వేసేసుకొని, బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులు వేసేసుకొని, సాజీరా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకో. నేను పొయ్యి మీద చేద్దామనే ఒక ఆలోచన చాలా పొరపాటు చేశాను. పొయ్యి మీద చేయడం వల్ల ఆ మంట సెంటర్లో
అల్లం పేస్ట్ వేసి
ఎర్రగా మసాలా అంతా
తగిలి సైడ్లకు సరిగా తగలకపోవడం వల్ల బియ్యం కొంచెం నానవాలు పడింది. మరీ ఎక్కువేం కాదు, కొద్దిగా లైట్గా. అది ఇంత కూడా లేకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది, కాకపోతే కొంచెం బియ్యం నానవాలు పడింది.
మసాలా అంతా ఒక్కసారి కలిపి.
హాయ్ ఫ్రెండ్స్, నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. ఇది కట్ల పొయ్యి మీద చేసిన బిర్యానీ. అయితే ఏమైందంటే ఆ కట్ల పొయ్యి అనేది చిన్నగా
కొద్దిగా రైస్ తీస్తే.
కండిషనర్ ఉంది చూసి తీసేయి.
ఉనింది, అవి పొయ్యి గడలు. దానివల్ల ఏమైందంటే సైడ్కి రైస్ సరిగ్గా ఉడకలేదు.
సో ఒక పొయ్యి మీద చేసేటప్పుడు కొంచెం చూసుకొని చేయండి, ఎందుకంటే మంట సరిగ్గా తగలకపోవడం వల్ల బియ్యం అనేది నాన్వాల్ పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, కానీ రైసే కొంచెం నాన్వాల్ పడింది, అదే కొంచెం ఉడకనట్టుగా ఉంది. సో ఈసారి పొయ్యి మీద చేసేవాళ్ళు జస్ట్ చూసుకోండి. నేను ఈ పొయ్యి మీద చేయడం వల్ల అది సెంటర్ మాత్రమే మంట తగిలింది.